ప్రస్తుతం మనం తాడేపల్లిగూడెం రూరల్ మండలం పట్టింపాలెం గ్రామంలో రైతు కొండాగారు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. కొండాగారు 2 ఎకరాల్లో మినుము చల్లారు. మినుము చల్లడానికి ముందు నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, సిద్ధం చేసుకున్న తర్వాత మొక్క ఎన్నాళ్ళకు వస్తుంది, తర్వాత వచ్చిన తర్వాత ఎరువులు ఏం వాడాలి, పురుగు మందులు ఏం వాడాలి, ఈల్డింగ్ మామూలుగా మాసులు చేసే టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇదేమైనా విత్తనానికి పనిచేస్తుందా లేదా అనే విషయాల్ని ఇప్పుడు మనం కొండాగారిని అడిగి తెలుసుకుందాం. కొండగారు, ఇప్పుడు ఈ మినుము చల్లుతున్నారు కదా మీరు, మినుము చల్లినప్పుడు ముందు నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి?
జల్లుతాం. ముందు ట్రాక్టర్‌తో సాలు వేసుకుంటాం నాగలి సెట్‌తో. ఆ తర్వాత రోటవేటర్‌తో సాలు వేసుకుని, విత్తనాలు జల్లే ముందు చేను మీద విత్తనాలు జల్లేసుకుని, మళ్ళీ ఒక సాలు వేస్తాం. వేసిన తర్వాత తడి పెట్టేస్తాము. తడి పెట్టేసిన ఒక 10, 15 రోజుల్లో ఈ లోన క్లోరో 50 ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటాం పురుగుకి.
క్లోరో 50 ముందే. అవునండి.
ఆ తర్వాత మనం 15 రోజుల్లోన తడికొస్తది చేను. తడికొచ్చిన తర్వాత ఆ తడి పెట్టేసి ఒక కలుపు మందు అనేది కొట్టుకుంటాం. అది 2, 3 రకాలు ఉన్నాయి. మస్తాన్ అని కానీ లేకపోతే వేరే ఉంది. అవి యూజ్ చేసుకోవచ్చు. కలుపు ఒక దీన్ని నివారణ చేసుకోవడానికి శుభ్రంగా ఉంటుంది. చూశారు కదండి, చాలా శుభ్రంగా ఎక్కడ కలుపు పరక అనేది లేదు.
అవును, నీట్గా ఉంది. అవును.
అదండి అక్కడ వరకు ఆ ప్రాసెస్ అండి. ఇంకా ఆ కానించి మనం దీనికి పురుగు వాడుకోవాలి. మెయిన్ ఫస్ట్ పచ్చ పురుగు అనేది ఉంటుంది దీనికి. పచ్చ పురుగు, మళ్ళీ దీనికి దోమ పడుతుందండి. దోమ అంటే దోమ పట్టిన కాడి నుంచి మీరు తీసుకున్నారు కదా డప్పాకు, ఆ రకంగా వస్తుంది.
ఇదండి.
ఇది ఆ దోమ పట్టడం వల్ల, పచ్చ దోమ పట్టడం వల్ల ఈ రకం అనేది వస్తుందండి ఆకు.
అవునండి.
దానికి మనకి సొసైటీ కాడికి వెళ్తే మాకు ఇక్కడ దగ్గరలో సొసైటీ ఉంటుంది, దానికి ఇచ్చారు. ఇవ్వడం వల్ల ఆ ఆకు అనేది నివారణ చేయొచ్చు.
చేయొచ్చు. పచ్చపురుగుకి ఏం మందు కొడతారండి మీరు? పురుగు మందు ఏంటి?
పచ్చ పురుగు అంటే మార్కర్ కానించి కింగ్ డెక్స్ అని ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇందులో.
అవును.
అవన్నీ చెప్పమంటే అంటే మొత్తం నాకు జ్ఞాపకం ఉన్న కాడికైతే నేను చెప్పగలుగుతాను.
అవునండి.
ఫస్ట్ మార్కర్ ప్రొప్నోపాస్ కొడతాము ఫస్ట్ దశ. కోరో 50 అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఒక మళ్ళీ తడి పెట్టినప్పుడల్లా మేము స్ప్రేయింగ్ చేసి తడి తడికి చేయాలి దీనికి.
తడి తడికి స్పేర్ చేయాలి.
చేయాలి. చేయకపోతే దీన్ని పురుగు అనేది అరికట్టలేం.
అరికట్టలేరు. అవును.
దీనికి తర్వాత కృప్నోపాస్ అయిపోయిన తర్వాత కృప్నోపాస్ ఎందుకు కొట్టుకుంటాం అంటే ఆ దశలో ఒక పేను కానీ ఎర్ర పేను అనేది కూడా సంభవిస్తుంది దీనికి. నల్లి, ఆ
ఎర్ర నల్లి.
నల్లికి కూడా సంబంధించి దాన్ని కొట్టుకుంటాం.
ఇప్పుడు ఇది ఏంటి సార్? ఇది ఇది ఇలా హోల్స్ పడింది కదా, ఆకుపురుగా, పచ్చిపురుగు.
ఇది మామూలుగా ఆకు పురుగేనండి. ఆకు పురుగు, ఇది పచ్చ పురుగు అనేది ఇది తింటుంది. దీనికి
ఇప్పుడు మొక్క విత్తనం నాటిన తర్వాత పూత దశకి ఎన్ని రోజులు వస్తుంది ఇది?
పూత దశకి ఒక 2 నెలల టైం పడుతుందండి. అంటే 50 రోజుల వరకు పడుతుంది.
60 రోజులు,
50 రోజుల కానించి బాగా పూత దశ ఫుల్గా ఉంటుందండి.
50 రోజులు. అవునండి. పూత దశ నుంచి ఇలా కాయ తయారయ్యి మన చేతికి రావడానికి ఇంకెన్ని రోజులు పడుద్ది అంటారు?
90 రోజులు పడుతుందండి.
అంటే 60 రోజుల తర్వాత ఇంకొక 30 రోజులకి ఇలా తయారవుద్ది.
ఇలాగైపోద్ది,
మొత్తం 30 రోజులకి పంట అయితే చేతికి వస్తుంది.
చేతికి వస్తుందండి.
చేతికి వస్తుంది.
3 నెలల పంట.
ఇప్పుడు దీన్ని మీరు మాసులు ఎలా చేస్తారండి? దీన్ని గింజ మన చేతికి తీసుకోవడానికి
దీన్ని మామూలుగా కూలీలు పెట్టి కోన్ చేస్తాము. కోన్ చేసిన తర్వాత ఆరిపోద్ది. ఇలాగ ఆరిపోయిన తర్వాత ఒక డబ్బా మిషన్ అనేది ఉంటుంది, మిషన్తో ఆడించేస్తాం.
మిషన్ తోటి. ఇప్పుడు మామూలుగా ఇలా కాడలాగా వేసేస్తారు దాంట్లో.
కాడతోనే పనల కింద ఉంటాయి. మేము చిన్న చిన్న గుట్టల కింద పెడతాం. ఒక మడికొచ్చి ఆ డబ్బా మిషన్ ఉంటుంది, దాంతో ఆడేస్తాం.
అవునండి. ఇప్పుడు మామూలుగా ఎకరాకి అంటే మీరు వేసిన 38 రకం ఏదో చెప్పారు మీరు. ఇప్పుడు ఇది 38 అన్ని రకాలుగా ఎండకు కానీ నీటి ఎద్దడికి కానీ తట్టుకుంటుందని చెప్పారు.
ఎండగా నీటి ఎద్దడికైనా తట్టుకుంటుందండి.
కానీ ఇది ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుద్ది అంటారు?
ఇది 6 నుంచి 10 వరకు అవుద్దండి. బాగా అయితే 10 క్వింటాలు అవుతుందండి సేను.
10 క్వింటాలు అవుద్ది. 10 క్వింటాలు అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మార్కెట్ రేట్ ఎలా ఉందండి?
ఇప్పుడు మార్కెట్ రేటు 7,000 చిల్లర 8,000 దాకా ఉందండి.
7 నుంచి 8 వేలు ఉందండి.
8,000
అంటే రైతు నేరుగా మన మార్కెట్ పట్టుకెళ్ళొచ్చా? మన దగ్గరికి వచ్చి కొనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వస్తుంది. మాకైతే ఇక్కడ సావుకారులే కొనుగోలు ఉంటుంది.
ఇక్కడికి వచ్చేసి ఊళ్ళోకి వచ్చి వాళ్ళు కొనుక్కుని వెళ్తారండి.
వాళ్ళు కొనుక్కుని
ఇప్పుడు 8 నుంచి 10 క్వింటాలు అయితే రైతుకి ఎంత మిగులుతుంది అంటారు? పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత మిగులుతుంది అంటారు రఫ్గా?
సపోజ్ అంటే కానీ చెప్పలేను మనం. ఇప్పుడు ఒక 50,000 వచ్చింది అనుకోండి ఒక ఎకరానికి, 50,000 మనకి దరిదాపు ఒక లేదంటే 35,000 దాకా మన ఖర్చులు అయిపోతాయి.
ఖర్చు అవుద్ది.
ఒక 15,000, 10,000, 10,000, 15,000 ఇక అంత మించి అయితే ఉండదండి.
15,000 నుంచి 20,000 మిగులుతుంది. 15,000 అంత మిగలదు. ఓకే.
కష్టమండి. అదైనా మనకి అన్నీ సౌకర్యంగా ఉంటే ఆ 10-15 వేలు మిగలవచ్చు, లేదంటే కష్టమండి.
అవునండి. అవునండి.
ఇంకో మొన్న వర్షాకాలం వేసామండి, చేతి డబ్బులు వెళ్ళిపోయినాయి.
అవునవును.
ఇప్పుడు సీజన్ ప్రస్తుతానికి అనుకూలంగా ఉందంటున్నారు. ఆ తుఫాను ఎదరికి వెళ్తే ఎన్నో ఎకరానికి ఒక 10,000 మాకు మిగులుతాయండి.
ఇప్పుడు మళ్ళీ తుఫాను పట్టింది, మళ్ళీ వర్షాలు అంటున్నారు ఏంటి, దానివల్ల ఏమైనా ఇబ్బంది అవుద్ది దీనికి?
ఇబ్బంది ఉంటుందండి. రేటు గట్రా డౌన్ వెళ్తుందండి.
ఓకే ఓకే,
అన్నీ సవ్యంగా ఉంటే ఇప్పుడు నేను అన్న రేటు వెళ్తుందండి, 7 నుంచి 8 వరకు వెళ్తుంది.
రేట్ వెళ్తుంది. ఓకే,
లేదు వర్షం పడిందంటే మనకి మళ్ళీ కొంచెం దిగుబడి అనేది తేడా వచ్చి తక్కువ రేటు అంతే.
తగ్గుద్ది. ఓకే అండి, thank you అండి, నమస్తే.
నమస్తే.
డిసెంబరు జనవరి నెలలో నాటుకునే మినుము పంట ఇది 38 రకం. ఇది ముందు నేల చదును చేసిన దగ్గర నుంచి మొలక వచ్చే వరకు, మొలక దగ్గర నుంచి పూత వచ్చే వరకు, పూత దశ నుంచి కాయ ఏర్పడి గింజ ఏర్పడి మాసులు చేసే వరకు దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని రైతు కొండ అయితే చెప్పారు. సుమారుగా ఎకరాకొచ్చి 35,000 రూపాయలు పెట్టుబడి అవుతుందని చెప్పారు. 35,000 రూపాయలు అంటే క్వింటా 6,000 నుంచి 7,000, 7,000 నుంచి 8,000 అమ్మినా కూడా 50 నుంచి 60,000 అయితే దీనికి రాబడి వస్తుంది. అయితే దీంట్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. 35 నుంచి 40,000 రూపాయలు ఖర్చు అవగా కేవలం 90 రోజుల పంటలో 10 నుంచి 15,000, బాగా ఎక్కువైతే 20,000 అయితే మాత్రం మిగులుతుందని చెప్పి రైతు కొండా చెప్తున్నారు.